45 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరందించే పనులు పెండింగ్లో. మరో 46,000 ఎకరాలు సేకరిస్తే లక్ష్యం నెరవేరేది. 46,000 ఎకరాలు సేకరిస్తే 45 లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చేది. ఏ ఏ ప్రాజెక్టు కింద అయ్యా అంటే కల్వకుర్తి కింద, వరద కాలువ కింద, దేవాదుల కింద, నెట్టెంపాడు, భీమా, ఎల్లంపల్లి, కొమరంభీం. ఇవన్నీ ఈ ప్రాజెక్టులన్నీ ఇదే కాంగ్రెస్ పాలనలో ఉమ్మడి రాష్ట్రంలో పదే పదే వినపడేటువంటి పేర్లు. తెలంగాణ ప్రాంతానికి ఎప్పుడు నీళ్ళు కావాలని వచ్చినా కానీ ఈ పేర్లు వినపడుతుండే. కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, ఎల్లంపల్లి ఇట్లాంటివన్నీ వినపడుతుండే. వాళ్ళు చేయకపోదురు, మనకు పని కాకపోవు, నీళ్లు రాకపోదు. మళ్ళీ ఇప్పుడు అదే పాత దుకాణాన్ని ముంగలేసుకొని ఏం చెప్తున్నాయి అంటే ఈ ప్రాజెక్టు కింద కల్వకుర్తి కింద 2659 ఎకరాలు సేకరిస్తే ఈడ 1,17,000 ఎకరాలకు నీళ్ళు వస్తాయి అని చెప్పేసి ఒక వార్త. వరద కాలువ కింద ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి వరద కాలువ కింద 4339 ఎకరాలు సేకరిస్తే 2,02,000 ఎకరాలకు నీళ్ళు వస్తుంది. దేవాదుల కింద 1686 ఎకరాలు సేకరిస్తే 1,96,000 ఎకరాలు నీళ్ళు వస్తాయి ఎకరాలకు. నెట్టెంపాడు కింద 560 ఎకరాలు భూసేకరణ చేస్తే 58,000 ఎకరాలకు నీళ్ళు వస్తుంది. బీమా కింద 208 ఎకరాలు సేకరిస్తే కేవలము 208 ఎకరాలు సేకరిస్తే 45,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. 45,000 ఎకరాలలో రైతులు పంట పండించుకోవచ్చు. ఎల్లంపల్లి కింద కూడా 1744 ఎకరాలకు భూములు సేకరిస్తే 1,25,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. కొమరం భీం కింద 69 ఎకరాలు సేకరిస్తే 22,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. సో కాబట్టి ఇంకా గీడ దేవాదులో ఉంది చూసినావా, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎట్లుంటుందంటే మీకు నేను చూపిస్తా. గోదావరి నది మీద మేడిగడ్డ కింద ఉంటుంది దేవాదుల. ఇగో ఏది గిట్లా గోదావరి పోతుంటుంది, గిట్లా ప్రాణహిత వచ్చి కలుస్తుంది. కలిసిన తర్వాత ఇట్లా ఉంటుంది, ఈ ప్రాంతంలో ఉంటుంది గోదావరి మన దేవాదుల. అయితే ఈడంగా గోదావరి నది పోతుంటుంది, కానీ ఈ దేవాదుల పంపులకు వచ్చేటువంటి నీళ్ళు ఉంటాయి చూసినావా, నీళ్ళు రావడానికి ఆడ మొత్తం ఇట్లా గడ్డ ఉంటుంది, అంటే మట్టి పూడికలు ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ గత సమైక్య పాలకులు కనీసం ఈ పూడిక కూడా తీయలే. ఈ నీళ్ళన్నీ పోతూనే ఉంటాయి ఇట్లా వాడి నీళ్ళన్నీ పోతుంటాయి గోదావరి నీళ్ళు. జస్ట్ ఈ పూడిక తీస్తే ఈ పంపులకు నీళ్ళు వస్తాయి, ఈ పంపులకు నీళ్ళు వచ్చి ఇక్కడ ఎత్తిపోసుకుంటే మన వరంగల్ ప్రాంతానికి నీళ్లు పోయేటివి. కానీ వీళ్ళు ఏం చేసినట్టయితే దుర్మార్గంగా ఈ పూడిక జస్ట్ ఒక లోపలికి ప్రొక్లైన్ పంపించి ఆ పూడిక తీసేస్తే ఆ ఇంటేక్ వెళ్ళకు వాటర్ వచ్చి ఆ పంపులకు వాటర్ వచ్చి పైకి మనం ఎత్తిపోసుకునేటువంటి అవకాశం ఉంటుండే. అలా కూడా చేయనటువంటి ఈ కాంగ్రెస్, ఇదే కాంగ్రెస్ పాలకులు మళ్ళా 2014 దాకా ఎగరబెట్టింది ఎగురుబెట్టింది వీళ్ళే కదా.
ఈ మోతవర్లే చేయలే. మళ్ళీ ఇప్పుడు దాని కింద ఏదో చేద్దాము, ఏదో కట్టగడదాము అనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఏంది అంటే జస్ట్ మభ్యపెట్టడం కోసము ఇదంతా చేయొచ్చు అని. ఇవేవి ఇప్పుడు ఇచ్చేటువంటి కాదు. నేను చెప్తున్నా కదా, వీళ్ళు 5 సంవత్సరాలు ఉన్నారు అనుకో, ఈ 5 సంవత్సరాలలో కూడా ఇందులో 2 ఎకరాలు కూడా ఒక్కొక్క ఎకరం కూడా ఈ ప్రాజెక్టుల కింద భూసేకరణ చేయలేరు, చేయరు కూడా. ఎందుకంటే వీళ్ళకి ఎంతసేపు ఉన్నా ఇప్పుడు ఈ 10 ఏళ్ళు ఆకలితో ఉన్నారు, ఈ పైసలు ఏడొస్తాయిరా గిట్లా తుమ్మిడిహెట్టి లాంటి ప్రాజెక్టులు పట్టుకొని పైసలు ఏడొస్తాయి? ఆ ప్రాజెక్టు కాంట్రాక్ట్ ఇస్తే దాంట్లో మన కమిషన్లు వస్తాయి, ఆ కమిషన్లతోనే మన బొక్కసాలను నింపుకోవాలనేటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి ఏం లేదు, ఇంకోటి ఏం చెయ్యరు కూడా.